నా పేరు షేక్ ఫరీద్ కాసిం. నేను ఎమ్మెల్సీ సాబ్జీ గారు అన్నగారిని. గత 30 సంవత్సరాలుగా ఆయన ఉపాధ్యాయ ఉద్యమంలో పాల్గొని ఉపాధ్యాయ కార్మిక లోకానికి ఒక మహానాయకుడిగా ఎదిగి ఈరోజు అందరి మన్ననలు పొందుతూ ఒక ఉన్నత స్థానానికి ఎదిగాడు. మేము మా కుటుంబ సభ్యులు యావత్ కార్మిక లోకం, ఉద్యోగ లోకం అంతా కూడా సంతోషంగా ఉన్న సమయంలో ఈ దుర్ఘటన అని సృష్టిస్తున్నారు. కానీ ఇది దుర్ఘటన కాదు, ఇది కావాలని ఒక పకడ్బందీగా చేసిన సంఘటనగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే గతంలో కూడా ఆయన ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు తిరుపతిలో ఆయన అన్యాయంగా అరెస్ట్ చేసిన సందర్భం ఒకటి ఉంది. అది మా మైండ్లో ఇప్పటికీ కూడా కదలాడుతుంది. నేను ఇందాక సంఘటన జరిగిన స్థలానికి నేను వెళ్ళినప్పుడు అక్కడ నాకు అనిపించిన విషయం ఏంటంటే, అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు రెక్కీగా నిర్వహించి నలుగురు వ్యక్తులు 2-3 సార్లు ట్రయల్స్ చేసినట్టుగా ఈయన ఎక్కడెక్కడ ఈయన కదలికలన్నీ కూడా గమనిస్తూ ఈయన్ని ఈ లోకం నుండి పంపించేయాలనేటువంటి ఉద్దేశంతో, దురుద్దేశంతో వారు ప్లాన్ చేసి పకడ్బందీగా ఈ యాక్సిడెంట్ చేశారని చెప్పి మా కుటుంబ సభ్యులంతా భావిస్తున్నాం. ఈ సిబిసిఐడి విచారణ జరిపించి ఈ కుటుంబ మా సభ్యులకు మాకు న్యాయం చేయవలసిందిగా ఈ గవర్నమెంట్ని కోరుతున్నాం. పోలీసు వారు చిత్తశుద్ధితోటి వ్యవహరించి ఈ విషయంలో న్యాయం చేసి న్యాయం బతికించే బాధ్యత ప్రభుత్వం వారిది, గవర్నమెంట్ది, పోలీసు వారిది. కాబట్టి పోలీసు సోదరులందరూ కూడా ఇది తమ కుటుంబం సభ్యుడు పోయాడు, మృతి చెందాడు అని చెప్పేసి భావించి అందరూ కూడా ఈ న్యాయ విషయంలో ప్రతి ఒక్కరూ పోరాడాల్సిందిగా నేను కోరుతున్నాను. ముఖ్యంగా ఈ విషయం తీరని లోటు కార్మిక ఉపాధ్యాయ సోదరులందరూ కూడా ప్రతి ఒక్కరూ సాబ్జీ గారులుగా తయారై న్యాయం కోసం పోరాడాలని ఒక సోదరుడిగా నేను సందేశం ఇస్తున్నాను. జై భారత్, జై హింద్.
ఎమ్మెల్సీ సాబ్జీ గారి అబ్బాయిని. ఈరోజు మధ్యాహ్నం నాన్నగారికి జరిగిన యాక్సిడెంట్ మీద మాకు పలు అనుమానాలు ఉన్నాయి. ఆ యాక్సిడెంట్ జరిగిన తీరు, ఆ జరిగిన విధానం, మా నాన్నగారు కూర్చున్న సైడ్ మాత్రమే అతి వేగంతో రాంగ్ రూట్లో వచ్చి యాక్సిడెంట్ చేశారు. ఇది కావాలని చేసిన కుట్ర పూర్తిగానే అనిపిస్తుంది. అలాగే పోస్ట్ మార్టం చేసినప్పుడు కూడా ఆ చేతికి, నా చేతికి కూడా బ్లడ్ అంటిందండి. ఆ చేసిన విధానం ఎలా చేశారో వాళ్ళకే వదిలేస్తున్నాను నేను. ఆ చేసిన విధానం కానీ ఇక్కడ జరిగిన విధానం కానీ ఏది మాకు సంతృప్తి పరంగా లేదు. ఫ్యామిలీ పరంగా విచారణ పూర్తిగా ఎటువంటి లోటుపాట్లు లేకుండా జరగాలి. అవసరమైతే సిబిసిఐడి విచారణ కూడా జరిపించాలి. అంతేగాని అసలే గుద్దిన వ్యక్తుల్ని తప్పించుకునే విధంగా విచారణ జరగకూడదని కోరుకుంటున్నానండి.
అంటే గవర్నమెంట్ మీకు ఏమన్నా అపనమ్మకం ఉందా ఈ విషయంలో?
ఆ పోస్ట్ మార్టం జరిగిన విధానం కూడా నాకు నచ్చలేదు. చేతికి బ్లడ్ ఎలా వస్తుంది? పోస్ట్ మార్టం పుట్టుకోగానే బ్లడ్ వచ్చింది. ఆ జరిగిన విధానం మాకు నచ్చలేదు. అంత స్పీడ్ గా చేసేసి మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి ఈ విచారణ మీద, అలాగే ఆసుపత్రి పోస్ట్ మార్టం జరిగిన తీరు మీద మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయండి.
అంటే ఇది గవర్నమెంట్ చేసిన యాక్షన్ అంటారు ఇది.
అది విచారణలో తేలాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరేమో
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు ఫరీద్ కాసిం, ఏపీఎస్ఆర్టీసీలో కండక్టర్గా పనిచేస్తున్నాను. ఎమ్మెల్సీ సాబ్జీ గారు నాకు తమ్ముడు. మేము అన్నదమ్ములు ఐదుగురం, మూడోవాడు. 30 సంవత్సరాల నుంచి ఉపాధ్యాయ ఉద్యమంలో తీవ్రమైన ఉద్యమ నడపడంలో తీవ్రమైన కృషి చేసి ఒక ఉద్యమ బాటలో నడిచి అనేక మంది ఉపాధ్యాయులకి ఆదర్శంగా నిలిచి వారి యొక్క సమస్యల్ని పరిశీలిస్తూ ఈ స్థాయికి ఎదిగాడు. కానీ ఈ గతంలో కూడా ఈయన మీద కుట్ర జరిగింది, అన్యాయంగా ఇరికించాలనేటువంటిది ఈ సమాజం మొత్తం అంతా గుర్తించింది, అన్యాయం జరిగిందని. ఈరోజు యాక్సిడెంట్ అని తెలిసి మేము వచ్చి చూస్తే ఆ ప్రమాద స్థలాన్ని మేము చూస్తే అది యాక్సిడెంట్గా లేదు, కావాలని నలుగురు వ్యక్తులు కారు వేసుకుని ఒక 140 కిలోమీటర్ల వేగంతో వచ్చి గుద్దినట్టుగా అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు మాకు చెప్పారు. అక్కడ వీడియోలో కూడా ఆ వీడియోలో 140 కిలోమీటర్లు స్పీడ్లో రావడం సీసీ రికార్డు అయింది సీసీ కెమెరాలో. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కూడా యాక్సిడెంట్ అయినప్పుడు ఇరు పక్షాలు కార్లు డ్యామేజ్ అయింది, కానీ వాళ్ళు కావాలని చెప్పేసి ప్లాన్ ప్రకారం మర్డర్ చేశారు. అది స్పష్టంగా తెలుస్తుంది. అక్కడి నుంచి పారిపోవడం నిజంగా యాక్సిడెంట్ యాదృచ్ఛికంగా జరిగిన యాక్సిడెంట్ ఎలా ఉంటుందంటే మరి అటు ఇటు కూడా గాయాలు అవుతాయి. కానీ వాళ్ళు కావాలని చెప్పి అందరూ కూడా నలుగురు కూడా యువకులు, వాళ్ళు అయ్యప్ప మాల బట్టలు వేసుకుని వచ్చి కొట్టినట్టుగా నాకు స్పష్టంగా అర్థమవుతుంది నేను అక్కడ ఉన్నటువంటి సంఘటనలు పరిశీలిస్తే. కాబట్టి మా కుటుంబానికి న్యాయం చేయాల్సిందిగా ఈ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నేను కోరుతున్నాను. మరి ఆయన యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన ఉపాధ్యాయ లోకానికి ఆదర్శంగా ఉన్నారు. మేము కూడా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి మా హృదయాలు, అందరి హృదయాల్లో, టీచర్స్ అందరి హృదయాల్లోనూ, మా కుటుంబ హృదయాల్లోనూ బతికే ఉన్నారు. దేవుడు మాకు దేవుడిగా చూస్తున్నాం మేము మా తమ్ముడిని. అటువంటి తమ్ముడిని ఈ లోకం నుంచి వాళ్ళు తప్పించారు. కానీ ఈ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళ మీద చర్యలు తీసుకుని ఉపాధ్యాయ ఉద్యోగ కార్మికులందరి తరఫున ఈయన ఎక్కువ కృషి చేయడం వల్ల రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా దీని ఎఫెక్ట్ ఉంటుందనే భావంతో ఈయన ఉండకూడదు, లేపేయాలని చెప్పేసి మర్డర్ ప్లాన్ చేసి మర్డర్ చేసినట్టుగా ఇది కనిపిస్తుంది.
ఉపాధ్యాయ ఉద్యోగ
కాబట్టి పోలీసు వారు మాకు న్యాయం చేయవలసిందిగా సిబిసిఐడి ఎంక్వైరీ చేసి తగిన దోషులను తగిన విధంగా శిక్షించి మా కుటుంబానికి, ఈ యొక్క కార్మిక లోకానికి, ఉపాధ్యాయ లోకానికి అందరికీ కూడా న్యాయం చేయాల్సిందిగా నేను పత్రికాముఖంగా కోరుతున్నాను.
సిబిసిఐడి ఉపాధ్యాయ లోకానికి.